Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో జిలేబీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం.
ఒక గిన్నెలో ఒక కప్పు మైదాపిండి, పావు చెంచా ఉప్పు, ఒక spoon cornflour, food colour, baking soda ఇవన్నీ వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోసపిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. ఈ పిండి బాగా కలిపిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టినట్లయితే స్మూత్గా తయారవుతుంది. ఒక గిన్నెలో 2 కప్పుల చక్కెరను వేసుకొని 2 కప్పుల నీళ్లు వేసుకోండి. ఈ చక్కెర కరిగేంత వరకు చిన్న మంట పైన ఉంచాలి. ఇప్పుడు చక్కెర కరిగిపోయింది కదా, యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నిమ్మరసాన్ని పిండితే పాకం గట్టిపడకుండా ఉంటుంది. ఈలోపు పిండి సెట్ అవుతుంది కదా, 10 మినిట్స్ అయింది కదా మనం తయారు చేసుకొని. ఇప్పుడు ఆ పిండిని ఒక కవర్లో వేసుకుందాం. ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని గ్లాస్లో పెడుతున్నాను. ఇప్పుడు ఈ పిండిని గ్లాస్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టైట్గా పెట్టుకొని రబ్బర్ పెట్టాలండి. ఇప్పుడు ఒక చివర కొద్దిగా కట్ చేసుకొని ఈ విధంగా వేసి చూసుకుందాం ఒకసారి, వస్తుందా రావట్లేదో. ఇప్పుడు బాగానే వస్తుందండి, పర్వాలేదు. నేను కూడా ఫస్ట్ టైమే కదా, పర్వాలేదు బాగానే వచ్చింది.
ఇది వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, ఇది తీసి చక్కెర పాకంలో వేసుకుందాం. ఇంతేనండి, జిలేబీ తయారైపోయింది. ఒకసారి అటు ఇటు తిప్పినట్లయితే చక్కెర పాకం వేడి మీద చక్కగా పీల్చుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.